జగిత్యాల జిల్లా జగిత్యాల రూరల్ మండలం లక్ష్మీపురం గ్రామంలో ఇటీవల కురిసిన అకాల వర్షాల వడగండ్ల వానకు దెబ్బతిన్న మొక్కజొన్న పంటలను పరిశీలించిన జగిత్యాల M L A doctor Sanjay Kumar M L A doctor Sanjay Kumar మీడియాతో మాట్లాడుతూ రైతులు అధైర్యపడవద్దు అని, అకాల వర్షాలకు పంట నష్టం జరిగిన వెను వెంటనే జిల్లా మండల స్థాయి వ్యవసాయ అధికారులు రైతు నాయకులతో మాట్లాడాను అని, పంట నష్టాన్ని అంచనా వేయడం జరిగింది అని, రైతు పక్షపాతి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి మరియు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గార్ల దృష్టికి తీసుకువెళ్లి నష్టపరిహారం అందించే విధంగా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో బాలముకుందం, ముస్కు ఎల్లారెడ్డి, గడ్డం నారాయణరెడ్డి, నక్కల రవీందర్ రెడ్డి, చెరుకు జాను, సత్తిరెడ్డి, పూరిపాటి రాజిరెడ్డి, గర్వందుల గంగన్న, అంకం సతీష్, రాజేశ్వర్ రెడ్డి, ఏవో తిరుపతి, ఏఈఓ హరీష్, రైతులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ వెనకాల పంటది కూడా తెచ్చుకోండి.
కూడా పెద్ద ఇక అప్పుడు కూడా అడిగింది ఇటు.
మా నాన్న
ఉమ్. తిరుపతి రెడ్డి కూడా ఒకటి సార్ ఇదే బోరు, ఇదే బోరు
ఈ చెట్ల నుంచి పోతే అటు అంతా పొలం అయింది. పది పదిహేను ఎకరాల పొలం కనిపిస్తుంది.
అట్లా అందరు అప్ప సాపు గుట్ట సాపు చేసి అంత కలుపుతుండ్రు అది ఇది అని అన్నారు.
రైస్ మిల్.
ఇక
తలపురం నుంచి ఇస్తానని చెప్పి కొంత ఉన్నది మాట్లాడు. అది కూడా అయితే మన అభ్యుదయ రైతుల చోట సీడ్ పాసింగ్ ప్లాంటేషన్లో కూడా మనం ముందుకు వెళ్ళే పోయిన ప్రభుత్వం ముప్పై కోట్లు అదనంగా మంజూరు చేయించాం, వందల కోట్లు అంటే నిరంతరం మీరు కూడా నన్ను ఆశీర్వదించారు. మీకు నేను ప్రభుత్వం పనిచేస్తాను పని కూడా నేను తప్పకుండా.
అయ్యో సరే ఇస్తాను.
ఉండాలి ముందట
రాదు, దీన్ని ఏం చేయాలి?
ఇరవై
ఇరవై అనే కూడా సరే, ఇద్దరు ఇరిసేది ఒక ఎనిమిది మంది అయినా పడతారు, ఆరుగురు ఎక్కువ పడతారు.
లేపుకుంటే ఇదానే అప్పుడు ఇరుచుకుంటే పోకూడదు.
ఇంకో వారమైనా ఇస్తారు. ఇప్పుడు ఏం చేస్తారు?
ఎక్కువైపోయింది.
బఠానీలు చల్లుకుంటా పట్టుకుపోతారు.
అరవై వేలు
ఇక్కడికి వెళ్ళి చూడండి సార్, ఎట్లాగైనా కంటి చూపు మేర.
మళ్ళీ ఆడాకు మన
అది ఇప్పటి
అక్కడ దాకా సరదాగా సరదాగా కంటి చూపు మీరు ఎట్లా కనబడితే అట్లా.
ఇది మొత్తం
కరెక్ట్ టైం ఒక వారం పది రోజులు అయితే అది ఏమైనా ఏం కాకపో. ఎవరు రిపోర్ట్ పెట్టిందా?
ఇప్పుడు ఎక్కడెక్కడ మన మండలంలో ఇంకా బాగా డ్యామేజ్ అయింది. తిప్పనపేటలో కూడా కొంత అయిందన్నారు. ఏవో
సార్, ఆ తిప్పనపేట పది ఎకరాలు పోయింది.
ఎంత పది ఎకరాలు మరి అదేందో చూస్తుర్రా? ఎవరు రాలేదని ఫోన్ చేసిండు కదా. ఎడిదిక్కట ఎడిదిక్కైంది తిప్పనపేట ఏఈఓని అర్జెంటుగా పోయి చూసిరా మనం. సర్పంచ్ ఏఈఓ చెప్పండి. వినీలనా మా మేడం కొంచెం మొన్ననే ఇప్పుడు మల్లపేట జిల్లా ఎన్నికలు వస్తుంది ప్రతిష్టాత్మకంగా చేపట్టినారు. ఒక ఎనిమిది పంటలు అయిపోయిన తర్వాత మనం మొదలుపెట్టాం. ఆ ప్రభుత్వం వచ్చిన ఒక ఎనిమిది పంటల వరకు ఎన్నడూ కూడా రైతు పెట్టుబడి సాయం లాంటి ఆలోచన చేయలేదు. రైతు రుణమాఫీ కూడా జస్ట్ ఇరవై ఐదు వేలు ఆ రకంగా తప్ప కొంత చేయడం జరిగింది. విమర్శిస్తాను కాదు, ప్రజలకు కొందరు రేవంత్ రెడ్డి గారిని ఈ ప్రభుత్వానికి విధంగా ప్రతిరోజు కొన్ని ఘటనలు ప్రభుత్వ గతంలో చేసినప్పుడు వాటికి సంబంధించి ఎన్నో డబ్బు అవసరం ఉంటుంది బాధ్యత. మీరే చూస్తే నేను ప్రభుత్వ హయాంలో జగిత్యాల మండలంలోని లక్ష్మీపూర్ గ్రామంలో పెద్ద ఎత్తున మొక్కజొన్న పంట నష్టం జరిగింది. మొన్న రెండు రోజుల క్రితం విపరీతమైన గాలి, వర్షము, వడగళ్ళ వాన పడడంతో ఇటు లక్ష్మీపూర్ గ్రామంలో దాంతో పాటుగా సోమనపల్లి, సంగపల్లి, తక్కలపల్లి, అప్సీపూర్లో కొంత, తిప్పనపేటలో కొంత, లక్ష్మీదేవపల్లిలో ఈ పంట నష్టం జరిగింది. ఈ పంటల్లో ముఖ్యంగా మొక్కజొన్న ఈ వేసవి కాలంలో పంట మార్పిడి రైతులు ప్రోత్సహిస్తున్న సందర్భ.